షార్ట్ మెసేజ్ని మీకు ఇస్తాను, జ్ఞాపకం చేసుకోండి. రాత్రి ఆల్మోస్ట్ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. నూతన సంవత్సరంలో 10 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఎందుకంటే మరలా నేను బయలుదేరి మరలా విజయవాడ వెళ్ళాలి. అక్కడ మళ్ళీ ఇప్పుడు నేను విజయవాడ వెళ్ళి అక్కడ మరలా బాప్తీసం కార్యక్రమం ఉంది. అక్కడ ఇద్దరికి బాప్తీసాలు సిద్ధపడ్డారు. అక్కడ బాప్తీసాలు సిద్ధపడి మళ్ళీ బాగా వెళ్ళి బాప్తీసాలు ఇచ్చి మళ్ళీ సాయంత్రం ప్రేయర్ పెట్టాలి. మళ్ళీ రేపు మార్నింగ్ శుక్రవారం మళ్ళీ ఉపవాస ప్రార్థన, మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళా రావాలి. అందుకే సమయం ఇప్పటికే చాలా ఎక్కువైంది. అందుకే మిమ్మల్ని త్వరగా సమయానికి రమ్మని చెప్పేది, టైంకి రమ్మని చెప్పి. టైం చాలా విలువైంది, చాలా ప్రాముఖ్యమైనది. దాన్ని ఎప్పుడు మనం మిస్యూజ్ చేయకూడదని చెప్తూ ఉండేది కారణం అదే. కొంతమంది టైం సరిపోదు మన జీవితం. మనం టైం ఉన్నా మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. వాస్తవం కొన్ని సమయంలో టైం సరిపోదు. కానీ దేవుని మాటలు విన్న రెండు మాటలైనా జ్ఞాపకం చేసి ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరం నేను చాలా విషయాలు మీకు నేను జ్ఞాపకం చేశాను. రాత్రి కూడా కొన్ని విషయాలు చెప్పాను. ఈరోజు కొంతమంది స్త్రీలు జీవితంలో ఉన్న 2-3 విషయాలు నేను చెప్పేసి మీరు మెయిన్ పాయింట్ నేను చెప్తాను, మిగతాది మీరు అర్థం చేసుకోండి. దేవుని వాక్యంలో ఒక మాట చదువుకుందాం పరిశుద్ధ గ్రంథము నుంచి. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం. రూతు గ్రంథం మొదటి అధ్యాయము 16వ వచనం. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచి పెట్టవద్దనియు, పెట్టమనియు, నన్ను బ్రతిమాలుకొనవద్దు.
నన్ను విడిచిపెట్టుమనియు పెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నువ్వు వెళ్ళు చోటికి నేను వచ్చేదను,
నీవు వెళ్ళు చోటుకి నేను వచ్చేదను,
నీవు నివసించు చోటనే నేను నివసించేదను,
నీవు నివసించు చోటునే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల
నీవు మృతి పొందు చోటును నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించి ఎడల యెహోవా నాకు
యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను.
ఎంత కీడైనా చేయనుగాక. నేను చాలండి. ఈరోజు రూతు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీవితంలో నిజంగా దేవుని నమ్మిన బిడ్డలుగా, క్రైస్తవులుగా మన గనక సరైన నిబద్ధత, సరైన నియమం, సరైన విశ్వాసం మన జీవితాలు ఉంటే గనక అది నీ జీవితానికి ఒక నూతన నాందికి మార్గాన్ని చూపిస్తుంది. నీ జీవితంలో సరైన నిబద్ధత, సరైన నియమం, సరైన విశ్వాసం నీ జీవితంలో దేవుని పట్ల కలిగి ఉంటే అది నీ జీవితానికి ఒక నూతన నాందికి దారి తీస్తుంది అనే విషయాన్ని గమనించండి. ఇక్కడ రూతు విషయంలో కూడా అదే జరిగింది. రూతు ఒక అన్యురాలు, మోయాబీయురాలు, విగ్రహార్థికురాలు, ఒక విగ్రహార్థన చేసిన ఒక పూజారి కుమార్తె ఈ రూతు అనేటువంటి ఒక స్త్రీ. ఈమె అంత భయంకరమైనటువంటి విగ్రహార్థనలోంచి వచ్చినట్టు ఈమె ఒక దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి నయోమి కుటుంబంలోకి కోడలుగా వచ్చింది. వచ్చినటువంటి ఈమె జీవితంలో రూతు, ఈరోజు రూతు గురించి ఒక గ్రంథమే వ్రాయబడ్డానికి కారణం, ఒక పుస్తకమే వ్రాయబడ్డానికి కారణం ఆమె జీవితంలో తీసుకున్న ఒక బలమైన తీర్మానం, ఒక బలమైన నిర్ణయం, ఆమె పట్ల ఒక నిబద్ధతతో కూడిన నిర్ణయం, ఒక నియమంతో కూడిన నిర్ణయం, ఒక బలమైన విశ్వాసంతో కూడినటువంటి తీర్మానం ఆమె జీవితంలో చాలా ఉన్నతమైన కార్యాన్ని జరిగించగలిగింది. ఏంటంటే తన జీవితంలో సత్యాన్ని ఎరిగిన తర్వాత, నిజాన్ని తెలుసుకున్న తర్వాత, వాస్తవంలోకి వచ్చిన తర్వాత, ఆమె జీవితంలో నయోమి కుటుంబంలోకి వచ్చిన తర్వాత, కోడలుగా ఉన్న తర్వాత ఆమె తెలుసుకున్న చాలా విషయాలు, ఆమె ఆధ్యాత్మిక కోడలుగా వచ్చి ఏదో ఇంటి పని చేసుకుంటా, ఇంట్లో పని చేసుకుంటా బతికి అలాంటి పరిస్థితిలో రూతు కనబడట్లేదు. తను ఆ కుటుంబంలో అడుగు పెట్టినక్కడి నుంచి ఆమె అనేక విషయాలు, చాలా విషయాలు, ఆధ్యాత్మిక జీవితంలో చాలా విషయాలు ఆమె నేర్చుకుంది, చాలా విషయాలు తెలుసుకుంది, చాలా విషయాలు అవగాహన చేసుకుంది, చాలా విషయాలతో ఆమె ఆత్మీయ జీవితం నింపబడింది. అలా నింపబడిన తన జీవితంలో చివరిగా నయోమి పరిస్థితి వ్యతిరేకంగా మారిపోయి, భర్త చనిపోయి, ఇద్దరు కుమారులు చనిపోయి, కోడలిద్దరే మిగిలిపోయి, అలాంటి పరిస్థితి నయోమి తిరిగి తను చేసిన తప్పును తెలుసుకుని, నేను తప్పు చేసి మార్గం మారాను, వేరే మార్గంలోకి వచ్చాను, వేరే ప్రాంతానికి వచ్చాను, ఇక్కడ దేవునికి ఇష్టం లేదు, దేవునికి ఉద్దేశం లేదు, దేవుని ప్రణాళిక లేదు, దేవుని యొక్క చిత్తం లేదు అని ఎరిగి తన తప్పు తాను తెలుసుకుని మరలా రూతు జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, అలాంటి పరిస్థితులు భర్త చనిపోయాడు కాబట్టి, మామగారు చనిపోయాడు కాబట్టి, ఆ కుటుంబంలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి అలుముకుంది కాబట్టి కష్టము, నష్టం, ఇబ్బంది, ఇరుకు అనే పరిస్థితులు అలుముకుని ఇక కష్టం, ఆ జీవితం, ఆ కుటుంబం ముందుకెళ్ళడమే అసాధ్యంగా మారింది. అలాంటి పరిస్థితుల్లో నయోమి అనుకుంది, ఇక నేను ఇక్కడ మోయాబు దేశంలో కాదు, నేను బెత్లెహేము వెళ్ళిపోవాలి అని తీర్మానం తీసుకుని బెత్లెహేము వెళ్ళే ప్రయత్నంలో తన ఇద్దరు కోడలు చెప్పిందమ్మా, నా భర్త చనిపోయాడు, నా కుమారులు ఇద్దరు చనిపోయారు, ఇక మీ జీవితాలు ఎందుకు నాతో వస్తే ఇబ్బంది పడతారు, మీ జీవితాలు ఏదో మీరు చూసుకోండి, మీ బ్రతుకు లేదో మీరు చూసుకోండి, మీ పరిస్థితులకు మీరు వెళ్ళిపోండి, మరలా మీరు యవన వయసులో ఉన్నారు కదా, మరలా వివాహం చేసుకుని మంచిగా బ్రతకండి, మీ భవిష్యత్తు ఏంటో మీరు చూసుకోండి అని అత్తగారు కోడలిద్దరికి చెప్పింది. అందులో కోడలు దానికి అంగీకరించి మరలా తన పాత జీవితానికి, మరలా తన పాత బ్రతుకులోనికి, మరలా ఆ లోకంలోనికి, మరలా మోయాబు దేశానికి ఒక కోడలు తిరిగి వెళ్ళిపోయింది. అయితే ఇంకో కోడలు ఉంది, ఆమె పేరు రూతు. ఈ కోడలు చెప్పిన విషయం ఏంటంటే, అత్తగారు బతిమిలాడి ఖచ్చితంగా కరాఖండిగా చెప్పి, అమ్మ నువ్వు నాతో రావద్దు, నాతో వస్తే నీకు ఇబ్బంది, నాతో వస్తే నీకు కష్టం, నాతో వస్తే నీకు నువ్వు అనుకున్నట్టుగా నాతో పరిస్థితులు ఉండవు, నువ్వు అనుకున్నట్టుగా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నాతో పరిస్థితులు ఉండవు, ఆ జీవితం అలా ఉండదు, నాతో చాలా ఇబ్బందులు పడాలి, చాలా కష్టపడాలి, చాలా పరిస్థితులు వేరుంటాయి, నువ్వు తట్టుకోలేవు, నీ వల్ల కాదు, అందుకే నీ పని నువ్వు చూసుకో అని అత్తగారు చెప్పిన, రూతు చెప్పిన ఒకే ఒక మాట, నీవు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళిన చోటుకే నేను వస్తాను, నీవు నివసించే చోటునే నేను నివసిస్తాను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఎక్కడ మృతి చెందుతావో చనిపోతావు, నేను అక్కడ కూడా అక్కడే మృతి చెందుతా, అక్కడే నువ్వు ఎక్కడ పాతి పెట్టబడతావో నేను కూడా అక్కడే పాతి. మరణము తప్ప నిన్ను నన్ను వేరు చేసేది ఇంకా ఈ భూమి మీద ఏది ఉండకూడదని చెప్పింది ఆమె. ఒక కోడలు ఒక అత్తగారితో ఇంత బలమైన నిబద్ధతతో నియమంతో కూడినటువంటి మాటలు చెప్పగలిగిందంటే ఆ మాటల్లోనే, ఆ వచనంలో ఉన్న మాటలే మీరు అర్థం చేసుకోవచ్చు. రూతు అనేటువంటి స్త్రీ తన ఆధ్యాత్మిక జీవితంలో ఎంత ఉన్నతమైన స్థానంలో కనబడుతుందో తన మాటలను బట్టి చెప్పొచ్చు, తన ఆత్మ సంబంధమైన విషయాలను బట్టి చెప్పొచ్చు. తన అత్తగారు వద్దు వెళ్ళిపో, ఒక్కసారి వద్దు అంటేనే మన మనస్సు ఒక రకంగా ఉంటుంది, మన ఆలోచన ఒక రకంగా ఉంటుంది. ఈ లోకం ఒకసారి ఎవరైనా వద్దు నాతో రావద్దంటే వాళ్ళే వద్దనక మనం వాళ్ళంటే వెళ్ళడం ఏంటి, వాళ్ళే వద్దన్న తర్వాత వాళ్ళ వెంట మనం పడడం ఏంటి అనే ఆలోచన ధోరణి మానవుడికి సహజంగా వచ్చేస్తుంది. మనం దాన్ని తీసుకోలేం, తట్టుకోలేం. వద్దన్నకు ఇంకెప్పుడు అనవసరంగా వేస్ట్ అనుకుంటాం. కానీ ఇక్కడ విషయం అది కాదు. అత్తగారు వద్దని చెప్తున్నా, బ్రతిమలాడుతున్నా వెళ్ళట్లేదు. కారణం ఏంటో తెలుసా? తను తీసుకున్న నిబంధన అలాంటిది, తను తీసుకున్న నిబద్ధత, తను తీసుకున్న నియమం అలాంటిది. ఒకసారి ఆమె డిసైడ్ అయింది, నిర్ణయం తీసుకుంది, ఆమె తీర్మానం తీసుకుంది, ఆ తీర్మానానికి కట్టుబడి ఉంది రూతు. ఆమె ఈ నూతన సంవత్సరంలో నీ తీర్మానం ఏంటో మీరు తెలుసుకోండి, మీ నిర్ణయం ఏంటో మీరు తెలుసుకోండి, మీ ఆలోచన ఏంటో మీరు ఎరిగి ఉండండి. ఎందుకంటే అది చాలా ముఖ్యం. నీ జీవితంలో, నీ భవిష్యత్తులో, నీ లైఫ్లో, నీ జీవితం ముందుకు అడుగు వేయాలంటే నువ్వు తీసుకునే నిర్ణయం చాలా ప్రాముఖ్యమైనది. నీ లైఫ్కి, నీ భవిష్యత్తుకి, నీ జీవితానికి, నీ ఆధ్యాత్మిక జీవితానికి కూడా చాలా ప్రాముఖ్యమైనది నిర్ణయం అనేది. రూతు నిర్ణయం తన జీవితాన్ని వద్దంటే ఎందుకు వస్తుంది, వద్దంటే ఎందుకు వెళ్ళిపోవట్లా, వద్దని చెప్పిన మరలా మరలా వెంటబడుతుంది కారణం ఏంటి? వద్దంటే ఎవరైనా వెంటబడతారా? వద్దంటే అన్నిసార్లు చీకొడితే, అన్నిసార్లు వద్దని వెళ్ళిపోమని చెప్తుంటే ఎవరైనా ఈజీగా తమ పనేదో తమ చూసుకుని తమ దారిలో వెళ్ళిపోతారు. కానీ రూతు వద్దని మొహం మీద చెప్పినా ఆమె చెప్తుంది, అలాగని నువ్వు నాతో అనవద్దు. ఆమె అలా అనడానికి, అలా మాట్లాడడానికి ఏం కావాలో తెలుసా? ధైర్యం కాదు, లోపల దేవుని మీద విశ్వాసం కావాలి. ఆమె రూతుకున్నది విశ్వాసం, నిబద్ధత, నియమం. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, నేను చచ్చినా బ్రతికినా జీవము కలిగిన దేవునితోనే నా పయనం ఉండాలి, నా జీవితం ఉండాలి, నా ప్రయాణం ఉండాలి, నా బ్రతుకు ఉండాలి. తీర్మానం తీసుకుంది, నిర్ణయం తీసుకుంది. కనుక ఆమె జీవితంలో చెప్పిన మాట, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటా, నువ్వేం తింటే అదే తింటా, నువ్వు ఎక్కడ బతికితే అక్కడే బతుకుతా, నువ్వు ఎక్కడ చనిపోతే అక్కడే చనిపోతా, మరణం తప్ప నిన్ను నన్ను వేరు చేసేది ఈ భూమి మీద ఏది కూడా ఉండకూడదు. ఈ నిబంధన, ఈ నిబద్ధత, ఈ నియమం నేటి క్రైస్తవులుగా ప్రతి ఒక్కరి జీవితంలో దేవునితో చేయగలగాలి. ఆమె ఈ నూతన సంవత్సరం నీ నిర్ణయం ఇదైతే, నా దేవుని సన్నిధి, నా దేవుని ప్రసన్నత, నా దేవుని మహిమ, నేను నా జీవితంలో దేవునికి మహిమకరంగా బ్రతకాలంటే నేను ఎలా ఉంటే, ఎక్కడుంటే, ఏ ప్రదేశం ఉంటే, ఏ స్థలంలో ఉంటే, ఏ విధంగా నేను దేవునికి సమీపంగా ఎదుగుతాను, జీవిస్తాను, దేవునికి దగ్గర అవుతాను, దేవునికి ఇష్టంగా బ్రతకగలుగుతాను, దేవునికి మహిమకరంగా జీవించగలుగుతాను అని నీకు అర్థమైతే, ఆ పరిస్థితిని బట్టి నువ్వు దేవునితో తీసుకున్న నిర్ణయం ఎలా ఉండాలంటే, ప్రభు ఇక నా జీవితం నీతోనే, నా బ్రతుకు నీతోనే, నా పరిస్థితులు నీతోనే, నా స్థితిగతులు నీతోనే, ఇక నా జీవితంలో నా ప్రాణం ఉన్నంత వరకు, ఈ మట్టిలో నా జీవితం కలిసిపోయేంత వరకు, నా జీవితం నా బ్రతుకుతో ఇక చనిపోయే వరకు, మరణం వరకు నేను నీతోనే ఉంటా, నీతోనే కలిసి ఉంటా, నీతోనే కలిసి బ్రతుకుతా, నీతోనే కలిసి నడుస్తా, నీ వాక్యం ద్వారా నేను నడుస్తా, ప్రార్థన జీవితంలోనే నేను ఉంటా అని ఆత్మీయతలో ఉంటా, పరిశుద్ధతలో ఉంటా. ఇంక ఈ లోక సంబంధమైన ఏ జీవితం నేను వెళ్ళను, మరలా మోయాబుకి వెళ్ళను, మరలా లోకంలోనికి వెళ్ళను, మరలా పాత జీవితంలోకి నేను అడుగు పెట్టను. ఎందుకంటే ఆ జీవితం ఏంటో నాకు తెలుసు, ఆ పరిస్థితి ఏంటో నాకు తెలుసు. కనుక ఇక నేను బెత్లెహేమే నా మార్గము తప్ప మోయాబు నా మార్గము కాదు అని తీర్మానం తీసుకుంది రూతు. హల్లెలూయా. ఈరోజు నూతన సంవత్సరంలో నీ పయనం, నీ ప్రయాణం, నీ ఆలోచన, నీ తీర్మానం, నిర్ణయం ఏమై ఉండాలంటే, ఏది ఏమైనా నా పరిస్థితులన్నీ నా యేసయ్యతోనే అన్నట్టుగా ఉండాలి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఇది నూతన సంవత్సరం నీ నిబద్ధత, నీ నియమై ఉండాలి. ఎందుకంటే నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు తీసుకున్న తీర్మానం నీ భవిష్యత్తుని ఆధారం చేసుకుని ఉంటుంది. అందుకే రూతు లాంటి నిర్ణయం మనకు ఉండాలి. యేసయ్యతో ఈ నిర్ణయం మనం తీసుకోగలగాలి ఈ సంవత్సరం. ఎందుకో తెలుసా? చచ్చిపోవలసిన మనల్ని, లోకంలో కలిసిపోవలసిన మనల్ని, ఎప్పుడు కనుమరుగైపోవలసిన మనల్ని ఇన్ని సంవత్సరాలు 2025 సంవత్సరం కూడా కాపాడి నూతన సంవత్సరంలోకి దేవుడు అడుగుపెట్టి ఈ సంవత్సరం కూడా నీకు దేవుడు ఇచ్చాడంటే దాని అర్థం నువ్వు లోకంలో బతుకుతావని కాదు, ఇక నుంచి దేవునిలో బతుకుతావని, దేవుని కోసం బతుకుతావని, ఆయనలోనే ఉంటావని, ఆయనలో నడుస్తావని. ఇక పరిస్థితులన్నీ పక్కన పెడితే ఇక మోయాబును పక్కన పెట్టాలని అర్థం. ఇక మోయాబులో జరిగే ప్రతి పరిస్థితులను తీసివేసుకోవాలని అర్థం, వాటన్నిటిని తొలగించుకోవాలని అర్థం. పూర్తి విషయం ఏంటంటే నీవు ఇంకా వెళ్ళే ప్రయాణం, నువ్వు వేసే అడుగు అది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి ఆధారమై ఉండాలి. ఆమేన్. అది ఏది అంటే బెత్లెహేం. అనగా నీ జీవితంలో కూడా పరలోకం వైపే నీ అడుగు పడాలి. ఆమేన్. దేవుని వైపే నీ ఆలోచన ఉండాలి, నీ ఉద్దేశాలు, నీ తలంపులు ఉండాలి. అలాంటప్పుడు దేవుడు ఏదైనా మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు ఈ నూతన సంవత్సరంలో. కనుక నీవు నిర్ణయం నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. నువ్వు తీసుకున్న నిర్ణయమే నీ భవిష్యత్తుని ఆధారపడి ఉంటుంది. నువ్వు తీసుకున్న నిర్ణయమే దేవుని నడిపించడానికి ఆధారంగా మార్చబడుతుంది. అందుకే రూతు లాంటి గొప్ప నిర్ణయాలు ఈ నూతన సంవత్సరం మనం తీసుకుని ముందుకు అడుగు వేయాలి. ఆమేన్. రెండు విషయం మీకు చెప్తున్నా, పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలుసు, మనం కనుక ఈ నూతన సంవత్సరంలో మనం గనక విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే, విశ్వాసంతో దేవుని అడగగలిగితే, విశ్వాసంతో నువ్వు చేసిన ప్రార్థన ఏం చేద్దో తెలుసా?
రాజశాసనాలను కూడా మార్చగలిగింది. ఆమె ఎస్తేరు మనందరికీ బాగా తెలుసు. ఎస్తేరు జీవితంలో ఆమె చేసిన ప్రార్థన రాజశాసనాలను కూడా మార్చగలిగింది. ఈ సంవత్సరం నువ్వు చేసే విశ్వాసంతో కూడిన ప్రార్థన నీ జీవితంలో, నీ బ్రతుకు, నీ పరిస్థితులు కూడా రాజ శాసనాలను కూడా మార్చగలిగే విశ్వాసంతో కూడిన ప్రార్థన ఈ సంవత్సరంలో నువ్వు చేయగలగాలి. ఆమేన్. అలాంటి ప్రార్థన చేసేటువంటి స్థితిలోకి నువ్వు రావాలి. గతించిన సంవత్సరంలో నువ్వు చేసిన ప్రార్థన పరిస్థితులు మార్చలేకపోవచ్చేమో, కానీ ఈ నూతన సంవత్సరంలో నువ్వు చేసే ప్రార్థన, నీ విశ్వాసంతో కూడిన ఆ ప్రార్థన ఏం చేయగలగాలంటే రాజశాసనాలను కూడా, రాజాజ్ఞలు కూడా, గవర్నమెంట్ జీవోలను కూడా మార్చగలిగేదై నీ ప్రార్థన ఉండాలి. ఆమేన్. ప్రస్తుత పరిస్థితిలో మనం చేసే ప్రార్థన కానీ విశ్వాసం కానీ అలాగే ఉండాలి. ఒక ఎస్తేరు వలె మన విశ్వాసంతో ప్రార్థన చేస్తే, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే శాసనాలు మారిపోవాలి. ఆమేన్. నేటి దినాలు జరగవలసినటువంటి ఆత్మీయ జీవిత విధానం అలాగే ఉండాలి. మొట్టమొదటిగా రూతు లాంటి నిర్ణయం ఈ నూతన సంవత్సరంలో తీసుకోగలిగితే నీ పరిస్థితి అద్భుతంగా ఉంటుంది అనేది వాస్తవ విషయం. అందుకే మోయాబును విడిచిపెట్టే లెక్క లోకాన్ని, లోక విధానాలు, పద్ధతులు, ఆచారాలు అన్నీ పక్కన పెట్టి బేత్లెహేము వైపు నీ అడుగులు పడాలి. రెండోదిగా ఎస్తేరును మీరు ఎదుట పెట్టి తీసుకొస్తున్నారు. ఆమె జీవితంలో ఆమె ఒక అనాథగా బ్రతికి కూడా, తల్లిదండ్రులు లేని పరిస్థితి ఉండి కూడా, ఆమె జీవితం ఒక పూట గడవడమే కష్టమైనా కూడా ఎస్తేరు అనేటువంటి స్త్రీని దేవుడు తన దయ చూపించి, దయ మాత్రమే ఎస్తేరు పట్ల అంత స్థాయికి ఎస్తేరు ఒక 127 సంస్థానాలకి రాణి అయ్యిందంటే గొప్ప ఏమీ కాదండి. ఒకటే ఉద్దేశం, దేవుని దయ ఆమె మీద నిలిచింది. ఆమె ఈ నూతన సంవత్సరం ఆయన ఇచ్చిన ఈ దయా కిరీటం, దేవుని దయ నీ మీద ఉంటే ఈ గత సంవత్సరంలో ఉన్న పరిస్థితులు నువ్వు పక్కన పెడితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పరిస్థితులన్నింటిని కూడా అది ఏదైనా మార్చేసి, నీ స్థితినే మార్చేసి, నీ పరిస్థితినే మార్చేసి ఒక ఉన్నతమైన స్థానంలోకి దేవుడు నిన్ను నడిపించునుగాక. కానీ దానికి నువ్వు చేయవలసింది ఒకటి ఉంది, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అప్పుడు అది ఏ శాసనాలనైనా మార్చగలిగిద్ది అనే విషయాన్ని గమనించండి. బైబిల్లో హన్నా అనే ఒక స్త్రీ ఉంది. మొదటి సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే 10వ వచనంలో ఆమె చేసిన ప్రార్థన కన్నీటితో ప్రార్థన చేసింది హన్నా. కన్నీటితో ఆమె చేసిన ప్రార్థన ఏం చేయగలిగిందండి అంటే, ఆమె చేసిన కన్నీటి ప్రార్థన దేవుని చేతిలో ఒక శక్తిగా మార్చబడింది. చెప్పకూడదు, దేని మైపరుద్దాం. కన్నీటితో చేసిన ప్రార్థన దేవుని చేతిలో, దేవుని హస్తంలో ఒక శక్తిగా మార్చబడుతుంది. నీవు గనక నిర్ణయం సరైనదైతే ఆత్మీయ జీవితంలో నీ మార్గం మారిపోద్ది, నీ పరిస్థితులు మారిపోతాయి. నీ విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ పరిస్థితుల్లో ఇప్పటి వరకు మారనివి, ఇప్పటి వరకు జరగనివి ఈ నూతన సంవత్సరంలో శాసనాలు కూడా మారిపోతాయి అని గుర్తు చేసుకోండి. మూడో విషయం చెప్తున్నా, అన్నా జీవితంలో మీరు చూస్తే కన్నీటితో తనకంటూ ఒక లోటు ఉంది, తనకంటూ ఒక బాధ ఉంది, చెప్పుకోలేని బాధ. ఇరుగు పొరుగు వారు అందరూ కూడా మాటలు అంటున్నారు, అవమానపరుస్తున్నారు, నింద వేస్తున్నారు, గొడ్రాలుగా చూస్తున్నారు, భయంకరమైన పరిస్థితి. భర్తకు చెప్పిన ప్రయోజనం లేదు, పక్కకున్నటువంటి చెల్లె ఆమెని భయంకర రోజు సూటిపోటి మాటలతో బాధ పెడుతుంటే ఇంకేం చేయాలో అర్థం కాక ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో దేవుని అడిగింది, ప్రార్థన చేసింది. ఆ కన్నీటి ప్రార్థన ఎలా మార్చబడిందంటే దేవుని చేతిలో ఒక శక్తిగా మార్చబడి ఒక శక్తివంతమైనటువంటి సమూయేలు లాంటి ప్రవక్తని దేవుడు ఆమెకు గర్భమును ధరింపజేశాడు. ఆమె నీవు చేసే కన్నీటి ప్రార్థన ఏమవుతుందో తెలుసా? దేవుని చేతిలో అది శక్తివంతంగా మార్చబడుతుంది. అందుకే ఈ నూతన సంవత్సరం నీ ప్రార్థన కన్నీటితో కూడినదై ఉండాలి. ఆమె ఆ కన్నీటి ప్రార్థన ఒక శక్తివంతంగా మార్చబడుతుంది. అదే నీ జీవితంలో దేవుని యొక్క శక్తి కలిగిన కార్యాలు చేయడానికి మన జీవితంలో అది ఒక ఆయుధంగా మార్చబడుతుంది. అందుకే ఏదో నువ్వు ప్రార్థన చేసావు, అట్టి ప్రార్థనలు మానే, ఇంకా అట్టి అల్ప విశ్వాసంతో మానే. ప్రార్థన చేస్తే విశ్వాసంతో చేయి, అది కూడా శాస్త్రంలో మారే అంత ప్రార్థన. నువ్వు కన్నీరు కారిస్తే ఆ కన్నీటి ప్రార్థన దేవుని చేతిలో ఒక శక్తిగా మారే అంతగా కన్నీటి ప్రార్థన చేయి. అన్న జీవితంలో దేవుడు అద్భుతము జరిగించాడు. ఆశ్చర్యంగా నీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. ఆమేన్. ఈ నూతన సంవత్సరం నువ్వు కూడా నిందలు పడి ఉండొచ్చు, పలానా విషయాన్ని బట్టి, ఒక గర్భఫలాన్ని బట్టి కానీ, లేదా నీ జీవితంలో ఆర్థిక సమస్యలను బట్టి కానీ, వ్యతిరేకతలను బట్టి కానీ నీవు కూడా ఎన్నో ఇబ్బందులు పడవచ్చు. కానీ దేవుడు నీ జీవితంలో కూడా తన కార్యాన్ని జరిగిస్తాడు. ఆమేన్. చివరికి నేను చెప్తే మాట గమనించు. పరిశుద్ధ గ్రంథంలో హాగరు మీకు తెలుసు. హాగరు కూడా కట్టుకున్న భర్త వదిలేశాడు. కన్నా అక్క అనుకున్నటువంటి ఆమె కూడా ఇంట్లోంచి బయటికి గెంటేసింది. ఏం చెయ్యాలో దిక్కు తోచిన పరిస్థితుల్లో హాగరు వెళుతున్న పరిస్థితుల్లో అందరూ మర్చిపోతే హాగర్ని మాత్రం దేవుడు మర్చిపోలే. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హాగర్ని దేవుడు మర్చిపోలే. కట్టుకున్న భర్తే నేను నీతోనే ఉంటానని చెప్పిన వాడే తన భార్య మాటిని పంపించే పరిస్థితులు. అలాంటి పరిస్థితులు హాగరు ఒంటరిగా అరణ్యంలో ఉంటే దేవాతి దేవుడు ఆయన విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు, వదిలేయడానికి ఇష్టపడలేదు. ఆయనే హాగర్ని దర్శించి హాగరుతో మాట్లాడి హాగరు జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చాడు. ఆమె కుటుంబాన్ని దీవించాడు. చివరిగా ఆమె జీవితం మార్చబడింది అనే విషయాన్ని మీకు నేను చెబుతున్నాను. మీకు తెలిసిన బైబిల్లో ఒక వ్యభిచారపు స్త్రీ ఉంది, ఒక వేశ్య ఉంది. ఆమె పేరు రాహాబు. రాహాబు అనేటువంటి ఒక వ్యభిచారి, ఒక వేశ్యగా బతికింది. కానీ ఆమె జీవితంలో ఒక్కరోజు ఒక్క దినాన ప్రభువైన యేసు క్రీస్తు గురించి ఒక్కసారి వింది. విన్న ఆమె జీవితంలో వేశ్య బ్రతికిన ఆమె, ఒక వ్యభిచారిగా బ్రతికిన ఆమె పట్టణంలోనే ఫేమస్ అయిపోయింది. ఆమె జీవితం ఎవ్వరు ఆమె వైపు చూసినా, ఆమె ఇంటి వైపు చూసినా అదే మైండ్తో అదే ఆలోచన చూస్తే తప్ప వేరే ఆలోచన రాదు. అలాంటి ఆమె యేసును గురించి విని తన జీవితాన్ని మార్చుకుని, నీ దేవుని గురించి మాకు తెలుసు, మీ దేవుని గురించి వింటేనే మా గుండెలు జారిపోతున్నాయి అని చెప్పింది, మాకు భయం పడుతుందని చెప్పింది. ఆ దేవుని గురించి విన్న తర్వాత నా బ్రతుకుని మార్చుకున్నా, నా జీవితాన్ని మార్చుకున్నా, ఇక నా జీవితం ఆయనే అని సమర్పించుకుని నూతనమైన జీవితం, తన గతాన్ని విడిచిపెట్టి, గతాన్ని మర్చిపోయి, వేశ్యలాంటి బ్రతుకుని పక్కన పెట్టి దేవుని కొరకు, ఒక దేవుని కొరకు వచ్చిన సేవకులతోనే తను నిజమైన బలమైన ఒక సామాన్యులు, విశ్వాసులు, క్రైస్తవులు, ఎప్పటి నుంచో సీనియర్ మోస్ట్ క్రైస్తవులు ఇవ్వలేని సాక్ష్యాన్ని ఒక వేశ్య ఇచ్చింది. ఆమె దేవుని గురించి. ఎందుకో తెలుసా? ఆ దేవుని నమ్మి విశ్వసించి ఆమె తమ జీవితంలో ఆ దేవుని గొప్పతనం ఏంటో తెలుసుకున్న తర్వాత తను మారి తను మారు మనసు పొంది రక్షించబడి తన కుటుంబస్తులందరూ కూడా రక్షణ కొరకు పాటుపడి శ్రమపడి దేవుని ఎదుట సాక్షిగా నిలబడి ఈరోజు తన గతం తొలగించుకుని పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుడే నా జీవితం అనుకున్న తర్వాత దేవుడు ఆమెకు నూతన జీవితాన్ని ఇచ్చాడు. ఆమె ఈరోజు మన జీవితాలు అలా ఉండాలి. ఏ రీతిగా ఉండాలి? రూతు లాంటి నిర్ణయాలు మన జీవితంలో కావాలి. గుర్తుపెట్టుకోండి, ఒక నిబద్ధతతో నియమంతో కూడినటువంటి నిర్ణయం నీకుంటే దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు. రూతు జీవితం యేసు క్రీస్తు యొక్క వంశములో ఉండే అంతగా మార్చేసింది. ఆమె జీవితాన్ని ఎవడు పట్టించుకోడు, మోయాబురాలు కనుక. కానీ దేవుడు చేసిన కార్యం గొప్పది. అలాగే మనం చూస్తే కనుక నీవు విశ్వాసంతో ప్రార్థన చేస్తేరులాగా నువ్వు శాసనాలు కూడా నీ జీవితంలో అన్నీ మారిపోతాయి. అదేవిధంగా హన్నలాగా నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే అది దేవుని చేతిలో ఒక శక్తిగా మార్చబడి అద్భుతమైన కార్యం దేవుని జీవితంలో జరిగిస్తాడు. నాలుగోదిగా మీరు చూస్తే హాగరు దేవుడు ఎవరు పట్టించుకోలే, కానీ దేవుడు మాత్రం పట్టించుకున్నాడు. ఈ లోకంలో నిన్ను ఎవరు పట్టించుకుని పర్లా, దేవుడు పట్టించుకుంటాడు. అందుకే నువ్వు దేవుని వైపే చూడాలి, ఆయనతోనే బ్రతకాలి, ఆయనతోనే ఉండాలి. ఈ నూతన సంవత్సరం ఇంకే పరిస్థితులు మనకి అవసరం లేదు. చివరిగా మీరు చూస్తే గనక ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ రాహాబు జీవితంలో వేశ్య అయిన గతాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి తన బ్రతుకుని మార్చుకుంటే నూతన జీవితాన్ని ఇచ్చి మరీ దేవుడు నడిపించాడు. ఆమె రూతు ఎలాగైతే దేవుని వంశావళిలోకి వెళ్ళిందో రాహాబు కూడా వేశ్య అయినా దేవుని వంశావళిలోకి వెళ్ళిపోయింది, అందులో తల్లిగా మారిపోయింది. ఏంటి ఈ విషయం అంటే యేసయ్యతో ఉంటే పరిస్థితులు అలాగ ఉంటాయి. ఆమె ఈ నూతన సంవత్సరం మనం యేసయ్యలో ఉంటే, యేసయ్యతో నడిస్తే, యేసయ్యతో కలిసి బ్రతకాలనుకుంటే, యేసయ్య కంటే ఎక్కువ నాకు ఈ లోకంలో ఏది వద్దు అనేది నీ తీర్మానం అయితే ఈ నూతన సంవత్సరంలో కూడా దేవుడు అద్భుతంగా మనల్ని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు. నిజమే ప్రభా, అనేక మంది స్త్రీలు మొదట ఉన్నారు ఈరోజు. నిజమే, మా జీవితంలో మా తీర్మానం ఏంటిది, ఎలాంటిది, మా ఆలోచన ఎలాంటివి ఉన్నాయి, నీలో ఉన్నప్పుడు, నీలో జీవిస్తున్నప్పుడు మేము కూడా అలాంటి రూతు లాంటి నిర్ణయాలు మా జీవితంలో మాకు దయచేయండి. నూతన సంవత్సరంలో నీ కోసం, నీ నిమిత్తం ప్రభా అటు రీతిగా మమ్మల్ని నడిపించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఒక ఎస్తేరు లాంటి శాసనాలు మార్చగలిగే విశ్వాసంతో ప్రార్థించే కృప మాకు దయచేయండి. నూతన సంవత్సరంలో కన్నీటితో ప్రార్థన చేసి అది శక్తిగా అద్భుతంగా మార్చబడే యోగ్యత మా జీవితంలో దయచేయండి ప్రార్థన చేస్తున్నాం. మేము దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని ఎవరు విడిచిపెట్టినా నీవు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టని దేవుడు, విడువని దేవుడు. అందరు బట్టి నీకు వందనాలు. అలా మమ్మల్ని విడిచిపెట్టలేదు కాబట్టి నూతన సంవత్సరం అడుగు పెట్టగలిగాము యేసయ్యా, నీకు వందనాలు. అదేవిధంగా నీ సన్నిధిలో ప్రభువా ఒక వేశ్యన రాహాబు తన జీవితాన్ని మార్చుకునే సత్యాన్ని ఎరిగి నీ నామాన్ని ఘనపరిచి నీకు సాక్షిగా ఈ లోకంలో నిలబడింది తన జీవితంలో. మేము కూడా అనేకులు ఎదురు సాక్షిగా నిలబెట్టుకుని నీ నామ ఘనత కొరకు మేము బ్రతికే ఆత్మీయ జీవితంలో అందరికీ నూతన సంవత్సరంలో దయచేసి సహాయం చేసి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.